మీరు ఒకసారి అన్నారు, ఏమన్నారంటే అక్కడున్న థాట్స్ పెరగడం వల్ల మన కాన్షియస్నెస్ ఎక్స్పాన్షన్ అవ్వాలంటే రకరకాల ప్రదేశాల్లో పడుకోవాలి అని మీరు అన్నారు నాకు ఒకసారి.
అవును.
దాని గురించి ఏమని చెప్పండి.
వాస్తవానికి మనకు శ్రీరాముడు మన లక్ష్మణునితో కలిపి ఒక అడవిలో పోతుంటాడు.
మన చైతన్య స్థాయి.
ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత తక్షణం లక్ష్మణుడు ఆగి రాముని యుద్ధానికి పిలుస్తాడు. దాని నువ్వు నేను గొప్పను, నేను గొప్పను, అందరు నిన్ను ఫేమస్ అంటున్నారు కదా, నువ్వు గొప్ప వీరుడు అంటున్నారు కదా, దా మన యుద్ధం ఇద్దరం చేద్దాం, నేను కూడా ఫేమస్ అని చెప్తుంటాడు అనమాట. నేను కూడా అదే అండి. అప్పుడు శ్రీరాముడు ఒక్కసారి కిందికి చూస్తాడు. ఒక్కసారి తన థర్డ్ ఐతోన ఇంట్యూషన్ ద్వారా గ్రహించి ఆ ప్లేస్ ఎవరిది, అక్కడ ఏం జరిగింది అని తెలుసుకొని చూసుకుంటే సంథింగ్ అక్కడ నెగిటివ్ ఫోర్సెస్ ఎనర్జీస్ అక్కడ నిక్షిప్తమే ఉన్నాయి. సరే యుద్ధం చేద్దాం, ఒక 2 అడుగులు ముందుకు రా, అక్కడ వెళ్ళి చేద్దాం అంటాడు. అని వెళ్తాడు. ఆ ప్లేస్ దాటిపోయిన తక్షణం మళ్ళీ ఎప్పటిలాగా వినయంగా అవుతాడు. అంటే ప్లేస్లో ఉన్న ఎనర్జీ తక్షణం తన మైండ్ని ఆక్యుపై చేసేసి ఒక కొత్త వ్యక్తిగా తయారు చేసేసింది. అంతెందుకు, మనం పబ్లోకి పోతే ఎట్లుంటాం,
పబ్లో పోతే రకంగా ఉంటుంది, అంటే లొల్లి లొల్లి సౌండ్ సౌండ్ ఉంటుంది, డ్యాన్స్ చేయాలనిపిస్తుంది,
లొల్లి లొల్లిగా సౌండ్ చేస్తాం. ఇంకోటి నువ్వు డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది, సినిమాకి పోతాం, సినిమా చూడాలనిపిస్తుంది, గుడికి పోతాం, గంట కొట్టి మొక్కాలనిపిస్తుంది, లైబ్రరీకి పోతాం, చదువుకోవాలనిపిస్తుంది, పిరమిడ్ చూస్తాం, ధ్యానం చేయాలనిపిస్తుంది, పిరమిడ్ మాస్టర్లు కనిపిస్తే గ్రూప్ కనిపిస్తుంది అనుకో మన వాళ్ళందరికీ క్లాస్ చెప్పాలనిపిస్తుంది.
చదువుకోవాలనిపిస్తుంది, ధ్యానం చేయాలి, ధ్యానం చేయాలనిపిస్తుంది.
ఫస్ట్ అందరు క్లాస్ చెప్పాలి, ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలనిపిస్తుంది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ప్రతి దానికి ప్రతి ఒక్కటి నీ మైండ్లో కొత్త రకమైనటువంటి దాన్ని ఇన్స్పైర్ చేస్తుంది. చైతన్య స్థాయి పెరగడానికి ఎన్ని కొత్త ప్లేస్లకు వెళ్తే, ఎన్ని ఒక్కొక్క ప్లేస్లో ఒకటి ఉంటుంది. ఈ ప్లేస్లో ఉన్నది వేరు, ఆ ప్లేస్లో ఉన్నది వేరు. అవును మరి ఇప్పుడు శివలింగము ఈడ ఉంది ఆడ ఉంది కదా, ఈడ ఎన్ని చేస్తే అయిపోయాయి కదా అని అనుకుంటాం. ఈడ ఉన్న జ్ఞానం వేరు, ఈ లైబ్రరీలో ఉన్న పుస్తకాల సెట్ వేరు, ఆ లైబ్రరీలో ఉన్న పుస్తకాల సెట్ వేరు. ఇది 10th class వరకు ఉండొచ్చు, ఆడ ఇంటర్మీడియట్లో ఉండొచ్చు, ఆడ డిగ్రీలో ఉండొచ్చు. కాబట్టి అందుకే ఏమంటారు Patri sir, go to everywhere, ప్రతి ప్రదేశానికి వెళ్ళు, ఒక కొత్తది రొటీన్ బ్రేక్. ముఖ్యంగా అన్నిటికన్నా నేనేం చెప్తా అంటే మీరు రొటీన్ బ్రేక్ చేయాలి ఫస్ట్ పాయింట్. మనందరం సబ్ కాన్షియస్ మైండ్ యొక్క బానిసలంలాగా బతుకుతున్నాం.
9 days is a huge routine break.
మొత్తం రొటీన్ బ్రేకే. నువ్వు కొత్త ప్లేస్లో. ఇంకోటి, మనం తీర్థయాత్రలు పోతే ఎట్లుంటుంది తెలుసా, ఇది పూర్తి చేయాలి, అది పూర్తి చేయాలి, అది పూర్తి చేయాలి అని చెప్పేసి హడావుడిలో ఉంటాం మనం తప్ప ఎక్కడ టెన్షను, ఎక్కడ కూల్గా ఉండకుండా ఉండదు.
పరిగెత్తాల, హడావిడిలో యాంగ్జైటీ ఉంటుంది, తొందర తొందర బస్ ఎక్కండి బస్ ఎక్కండి బస్ ఎక్కండి అని హడావిడి చేస్తుంటే ఆర్గనైజర్.
ఎస్, వాడు ఎమ్మడి పడుతుంటాడు, మనం పూర్తి చేయాలి, షాపింగు ఈ మూడ్లోనే ఉంటుంది తప్ప నిజంగా తీర్థయాత్రలను మనం ఎంజాయ్ చేయము.
అవును అవును అవును, కరెక్ట్
వాస్తవానికి అది పద్ధతే కాదు.
కరెక్ట్.
ప్రశాంతంగా ఒక ప్లేస్లో వెళ్ళి కూర్చుంటే ఎంత తీర్థయాత్రల యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటంటే అక్కడున్న శక్తిని తీసుకొచ్చుకోవాలి, అక్కడున్న జ్ఞానాన్ని తీసుకొచ్చుకోవాలి, పరిగెత్తడం కాదు.
కానీ పరిగెత్తడం కాదు.
ఒక చోట కూర్చుంటే నిజంగా ఎక్కడైనా సరే ఒక చోట ఒక మంచి ప్లేస్ దొరికిందంటే ఆ ప్లేస్లో కూర్చోవాలి, ఆస్వాదించాలి, వర్ధమానంలోకి వస్తాం, రొటీన్ బ్రేక్ అవుతుంది, ధ్యానం చేసుకుంటాం. ఫస్ట్ పాయింట్ మనసు మొత్తం అంతా కూడా కొత్త థాట్స్కి అసెండ్ అవుతావు, చైతన్య స్థాయి పెరిగి టార్కం మన ఈయన కార్లోస్ క్యాస్టనెడా వాళ్ళ గురువు ఇద్దరు ఉంటారు. ఒక విషయాన్ని చెప్పాలనుకున్నప్పుడల్లా, గొప్ప విషయాన్ని చెప్పాలనుకున్నప్పుడల్లా కార్లోస్ క్యాస్టనెడాకు మానసిక స్థాయిలో ఈ క్లాసు ఇప్పుడున్న స్థాయిలో చెప్తే క్లాస్ అర్థం కాదు. వాని మైండ్ ప్లే చేసి అవన్నీ అర్థం చేసుకోదు. కాబట్టి ఏం చేస్తాడంటే వీపుల్లో ఈ వెనకాల షోల్డర్స్ దగ్గర బ్లేడ్స్ దగ్గర ఒకటి అసెంబ్లేజ్ పాయింట్ అని ఉంటుంది. దాన్ని ఇట్లా కొడతాడు, ఎనర్జీ ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఈయన చైతన్య స్థాయి పెరుగుతుంది. చూడు ఏమిచ్చిండు ఈయన, శక్తి ఇచ్చిండు. శక్తి ఇచ్చినప్పుడు అది అసెంబ్లేజ్ పాయింట్ కొంచెం పక్క జరిగి వానికి హయ్యెస్ట్ కాన్షియస్నెస్ పెరుగుతుంది. అప్పుడు ప్రపంచంలోని గొప్ప సబ్జెక్టును చెప్పేవాడు. అది ఎంతో స్పష్టంగా దర్శించేవాడు కార్లోస్ క్యాస్టనెడా. అవంతా కూడా పుస్తకంలో ఉంది, కార్లోస్ క్యాస్టనెడా పుస్తకంలో ఉన్నాయి. 10 పుస్తకాలు రాసిండు.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటంటే ఒక క్షేత్రంలో ఉండి మనం గనక ధ్యానం చేస్తున్నా కానీ, అక్కడ ఉన్న విషయాలను అర్థం చేసుకుని అక్కడ క్లాస్ వినడం కానీ, బుక్ చదివినా కానీ, ఆ ప్లేసుల్లో కూర్చొని వేరే మారుతుంది.